బాలాజీ హాస్పిటల్ ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే సైక్లోథాన్లో TGIICచైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ పాల్గొన్నారు. ప్రపంచ గుండె దినోత్సవం పురస్కరించుకుని సంగారెడ్డి చౌరస్తా బాలాజీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ శ్రీధర్ నేతృత్వంలో ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో పోతిరెడ్డిపల్లి బాలాజీ హాస్పిటల్ నుండి పాత బస్టాండ్ అంబేద్కర్ చౌక్ వరకు బాలాజీ హాస్పిటల్ సిబ్బంది శ్రేయోభిలాషులతో కలిసి హార్ట్ అటాక్ గురించి వివరిస్తూ ఆటపాటలతో సైక్లోథాన్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హార్ట్ అటాక్ రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ రోజు వ్యాయామం చేస్తూ ఒత్తిడి లేకుండా జీవించాలని అన్నారు. గుండె జబ్బులు రాకుండా తగిన జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ కార్యదర్శి సునా కూన.
మెల్లిగా మెల్లిగా ట్రీట్మెంట్, టాబ్లెట్లు, చెప్పులు,
రేటు గుండె
గుండె కోసం బతుకోటానికి.
అట్లా
సెటు పెట్టవా?
అరే సంత్
ఆటో
ముంగట ఒక బాస్.
కౌన్సిలర్ కూన సంతోష్ అన్నగారికి సత్కరించి మెమెంటో ప్రదానం చేయవలసింది.
అరే.
ప్రెసిడెంట్ జార్జ్ అన్నగారిని సత్కరించి ఎస్ఐ రాజశేఖర్ సార్ ఎక్కడున్నా వేదికపైకి రావాల్సింది. బాలాజీ హాస్పిటల్స్ సంగారెడ్డి వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి వరల్డ్ హార్ట్ డే సైక్లోథాన్ కార్యక్రమం.
డే సందర్భంగా బాలాజీ హాస్పిటల్ యాజమాన్యం పిఎస్ఆర్ గార్డెన్ నుంచి పాత బస్టాండ్ అంబేద్కర్ వరకు సైకిల్ సైక్లింగ్ మరియు ఈ గుండెకి సంబంధించిన అవగాహన సదస్సు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా డాక్టర్ శ్రీధర్ గారికి, శైలజ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన స్టాఫ్కు మరియు మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మనిషి బాగుండాలంటే అతని గుండె బాగుండాలి. మనిషి శరీరంలో సడన్గా కొలాప్స్ అయ్యే అవయవం గుండె. దాన్ని ఎట్లా కాపాడుకోవాలని దాని మీద అవగాహన కోసము ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టి మరి సంగారెడ్డి పట్టణ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి శ్రీధర్ డాక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
పాల్గొన్న స్టాఫ్కి, మీడియా మిత్రులందరికీ కూడా ఇవాళ ఇంటర్నేషనల్ హార్ట్ డే సంబంధించి ఈ యొక్క కార్యక్రమం మేము నిరుత కోఆపరేషన్ ఎక్స్టెండ్ చేసినందుకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అయితే ఇక వరల్డ్ డే ఎందుకు జరుపుకుంటున్నామంటే ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ చేయడానికి. ఈ మధ్యలో ఈ మధ్య కాలంలో కోవిడ్ అనంతరం చాలా మంది ప్రిమెచ్యూర్గా చనిపోవటం జరుగుతుంది. అది జరిపో అట్లా జరగకుండా ఉండాలంటే మితంగా ఆహారం తీసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి, తర్వాత రెగ్యులర్ రెగ్యులర్గా మెడికల్ చెకప్స్ చేయించుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళే సమయంలో కూడా మా దగ్గరే క్యాత్ ల్యాబ్ ఉంది. అనుభవజ్ఞంగా డాక్టర్ మహేష్ గారు ఉన్నారు, ఆయన ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్. ఇప్పటి వరకు మేము ఒక వెయ్యి మంది ప్రాణాలను మూడు సంవత్సరాల్లో కాపాడటం జరిగింది. అదంతా కూడా ప్రభుత్వం వారి సహాయ సహాయ సహకారంతో, తర్వాత ఆరోగ్యశ్రీ వల్ల జరిగిందని మేము ఈ ఈ వేదిక నుంచి మేము అందరికీ సవినయంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు హైదరాబాద్ నుంచి హైదరాబాద్కి వెళ్ళే లోపలే గోల్డెన్ అవర్ అంటారు, ఏదన్నా ఒక లీజన్ వచ్చినప్పుడు. అయితే ఆ సమయంలో వస్తే మనం చాలా మందిని కాపాడటం జరుగుతుంది. మొన్న ఈ మధ్యలో ఇక్కడ మల్కా మల్లేపల్లి నుంచి ఒక ఉద్యోగిని తీసుకొచ్చారు. ఆయన కంప్లీట్ ఆల్మోస్ట్ కొలాప్స్ ఉండే, ఆయనని మేము రివైవ్ చేసి ఆయనకి స్టెంట్ వేసాము. ఇప్పుడు మంచిగా తిరుగుతున్నారు. సో అట్లాంటి ట్రాఫిక్లో ఉండి.
ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన యాజమాన్యం Balaji nursing home M D doctor Sridhar Shailaja గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన నిర్మలా జగ్గారెడ్డి టీజీఐఐసీ చైర్మన్ మా అక్క వారికి, నాతో పాటు విచ్చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరి డాక్టర్ బృందానికి మరియు ఈ నగరాధ్యక్షుడైన జార్జ్ మాథ్యూస్ గారికి, మిత్రుడు కోన సంతోష్ గారికి, అలాగే కరుణాకర్ బాబు గారికి, తోటి సోదర సోదరిమణులకు, ఈ కార్యక్రమం ఇచ్చిన తాహర్ అలీ గారికి, అందరికీ కూడా ఈ కార్యక్రమం తరపున మీ అందరి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి, నా గుర్తుండి కూడా బాలాజీ నర్సింగ్ హోమ్ సంగారెడ్డిలో ఏర్పాటు చేసి సుమారు నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాలు అయింది. ఇది గుర్తులేదు చాలా మందికి. మాధవ్ నగర్లో పుట్టి పెరిగి ఈరోజు మాధవ్ నగర్ బస్తీలో ఒక మంచి బిడ్డను కన్నా మా అక్క రాజకుమార్ డాక్టర్ గారికి ఈ ఎక్కడుందో ఆ తల్లి ఆమె ఆత్మ శాంతించాలని చెప్పి మంచి పుత్రుని కానీ శ్రీధర్ కానీ సంగారెడ్డి పట్టణ ప్రజలకు ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పాటు చేసి ఈరోజు మొదటి సమ సంగారెడ్డిలో మా ఇంట్లోనే జన్మించుడు శ్రీధర్. నా దగ్గర పదహారు సంవత్సరాలు ఉండి ఫిఫ్త్ సిక్స్త్లో అతను కోర్టు ఆపోజిట్లో వాళ్ళు బాలాజీ నర్సింగ్ హోమ్ ఏర్పాటు చేసిండ్రు. అంచెలంచెలుగా ఏది ఈరోజు కంది శివారులో బాలాజీ నర్సింగ్ హోమ్ ఏర్పాటు చేసిండ్రు. మీకు తెలియని చాలా ఉన్నాయి. శ్రీధర్ ఎంతో కష్టపడి దాకా వచ్చిండు. శ్రీధర్ ముట్టిగా రాలేనికి వాళ్ళ మమ్మీ వాళ్ళ నాన్న అన్నపరావు డాక్టర్, సంగారెడ్డిలో ఒక చరిత్ర, ముగ్గురు డాక్టర్లకు ఒక చరిత్ర. మేడం అన్న మేడం రాజకుమార్ గారి దగ్గరికి వెళ్తే వాస్తు చేయి పడితే బాగా అవుతున్నాయి వాళ్ళు. అట్నే అన్నపరావు డాక్టర్, అట్లనే ఆయుర్వేదిక్లో ఫేమస్ డాక్టర్ సుధాకర్. ఈ ముగ్గురు డాక్టర్లకు చరిత్ర సంగారెడ్డిలో. అటువంటి చరిత్ర గల్లోళ్ళు మా ఊర్లో పుట్టినందుకు ఎంతో అని గర్వకారణం అని చెప్పుకుంటూ ఈ కార్యక్రమానికి నా అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. నాకు ఈరోజు ఏం తెలిసిందంటే నాకు ఈరోజు ఏం తెలిసిందంటే నా ఆరోగ్య పరిస్థితి ఏందో నాకు తెలిసిపోయింది ఈరోజు. నాకు ఈరోజు సైక్లింగ్ చేయించింది డాక్టర్ సాబ్. సైక్లింగ్లో నా గుండె చప్పుడు ఏమిదో నాకు తెలిసిపోయింది. అట్లా దసరా కాగానే నేను కూడా సైక్లింగ్ మా బావతో చెప్పినా, నేను సైకిల్ కొంటా బావిగా తెలిసిపోయి, అంటే గుండెని కాపాడుకుంటే ఇంకో ఇరవై సంవత్సరాలు బతుకుతామని తెలిసిపోయింది నాకు. ఇవాళ ఈ ఈ జన ఈ ఈ లైఫ్లో ప్రతి క్షణం బిజీ ఉంటాం, ఎవరెవరు బిజీలో వాళ్ళు ఉంటాం. మా బిజీ చెప్పరాని బిజీ మాదంతా. కాబట్టి పొద్దున ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు సైకిల్ దొరికితే ఈ గుండెను కాపాడుకోగలుగుతాం, తద్వారా ఆరోగ్యం కాపాడుకునే వాళ్ళవుతాం, తద్వారా మేము బాగుపడడం అవుతాం, తద్వారా నా ఫ్యామిలీ బతికించడం అవుతాం. కాబట్టి మంచి కార్యక్రమాన్ని పిలిచి ఒక అనుభవం ఇచ్చినందుకు శ్రీధర్ గారికి అభినందిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాకు కడుపు నొచ్చినా, కాళ్ళు నొచ్చినా, వామిటింగ్ అయినా మేము హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళాం. ఇది వాస్తవం చెప్తున్నా. శ్రీధర్ డాక్టర్ ఎక్కడున్నాను ఫోన్ చేసి శ్రీధర్ డాక్టర్ దగ్గరికి వస్తాం. ఇప్పుడు కాదు, నలభై ఏళ్ళ నుంచి కూడా మరి మరి ఆ తల్లి అప్పటి నుంచి కూడా మేము కూడా అదే గల్లీలో ఉన్నాం. మా సార్ గల్లీ అదే, మరి సేటు గల్లీ వాళ్ళే. అంటే సంగారెడ్డిలో ఉండి సంగారెడ్డి ఇంకా తను సేవ చేయాలనుకోవడం, భాగ్యం కలిగించుకోవడం చాలా మరి ఆశీస్సులు మా అందరి ఆశీస్సులు ఉంటాయి. అమ్మ ముఖ్యంగా అమ్మ ఆశీస్సులు నిండుగా ఉంటాయని మరి శ్రీధర్ డాక్టర్ చెప్తున్నా. సార్ దగ్గర పోతే మందు సగం సగం మందు సగం మాట, మాటతోనే మనకు రోగం తగ్గుతుంది. మనందరం నమ్మాల్సిందే ఇది. మరి మన చేతిలోనే మన ఆరోగ్యాన్ని మంచి చేసుకునే పరిస్థితులు కల్పిస్తున్నందుకు కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.